Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ అమ్మ చేతి గడియారం. చాలా చిన్న కథ అండి. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోనికి వెళ్దాము. పెద్ద నగరానికి ఉద్యోగానికి వెళ్ళిన తరువాత విశాల్కి ఇంటి విషయం చాలా కష్టంగా అనిపించేది. రోజు ఆఫీసు ట్రాఫిక్ ఒత్తిడితో కాలం వెళ్ళిపోయేది. కానీ ప్రతి ఉదయం కాఫీ తాగుతునేటప్పుడు అతని కళ్ళు మామూలుగా ఒకే ఒక వస్తువు మీద పడుతూ ఉండేవి. అమ్మ ఇచ్చినటువంటి గడియారం. అది ఏ కొత్త బ్రాండ్ గడియారమూ కాదు. చిన్నదిగా, పాతదిగా, ఒక బెల్టు రెండుసార్లు మార్చిందిగా. కానీ సమయాన్ని కాక అమ్మని ప్రేమ అమ్మ ప్రేమని చూపించేది. అమ్మ, ఈ గడియారం నిన్ను సరిగా టైంకు నడిపిస్తుంది తమ్ముడు. నాకు సమయం ఎప్పుడు నీతో గడపాలనిపించ అనిపిస్తున్నట్టుగా ఉంటుంది. ఆ మాటలు గుర్తొస్తే అతని హృదయం ఓ పాత పాటలాగా మృదువుగా దారితీసేది. ఒకరోజు ఆఫీస్ స్ట్రెస్తో విసిగిపోయి ఇంటికి వచ్చిన విశాల్ ఆ గడియారాన్ని తీసి పక్కన పెట్టేశాడు. మూడు రోజుల పాటు దాన్ని అస్సలు తాకలేకపోయాడు. కానీ మూడవ రోజు రాత్రి అతనికి వచ్చిన ఫోన్ కాల్ అతడి లోకాన్నే తుడిచేసింది. విశాల్, నాన్న మాట్లాడుతున్నాను. నీ అమ్మకు గుండెకు కొంచెం తక్కువ ఒత్తిడి వచ్చింది. ఆవిడ మిమ్మల్ని చూశాకే హాస్పిటల్కి వెళ్తా అంటోంది. వెళ్ళిన వెంటనే అమ్మ మంచం మీద నవ్వుతూ, నిన్ను నేను చూసేటప్పటికీ నా గడియారం తిరిగి నా చేతికి పెట్టు తమ్ముడా. అతడి కన్నీళ్ల మధ్య ఆ గడియారం తిరిగి అమ్మ చేతికి పెట్టాడు. ఆ గడియారం తిరిగి టిక్ టిక్ అని మోగడం మొదలుపెట్టింది. మాటల కంటే ఎక్కువ మాట్లాడే ఆ చిన్న గడియారం ఇద్దరి మధ్య ఉన్న ప్రేమని చూపించేది. ఈ కథ ఒక చిన్న వస్తువు ద్వారా వ్యక్తం చేసే ప్రేమ గురించి. మనం కొన్నిసార్లు మన జీవితాన్ని బిజీగా మారినా కూడా మన బంధాల్ని ఎప్పుడూ కూడా మన గుండెల్లో నిలుపుకోవాలని ఆ గడియారం వృత్తాంతం. అమ్మ కోరుకునేది కూడా అదే కదా, ఎప్పుడూ మనతో ఉండాలి, ఆమె మనసుని మనం అర్థం చేసుకుంటూ ఉండాలి అని ఆమె ప్రేమకి గుర్తుగా కొడుకుకి ఇచ్చినటువంటి ఆ గడియారాన్ని అతని పక్కన పెట్టేసరికి ఆమె గుండె ఆగిపోయినంత పని అయింది. మళ్ళీ తిరిగి కొడుకు ద్వారా ఆ గడియారం తన చేతికి చేరేటప్పటికీ ఆ గడియారము ఆమె హృదయము రెండూ స్పందించటం మొదలుపెట్టాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం.